Hello everyone, welcome back our channel. ఈ రోజు స్టోరీ ఏంటి అంటే మణిప్రవాళం స్టోరీ. ఇది మనకి ఫిఫ్త్ క్లాస్ సిబిఎస్ఈ సిలబస్లో ఉంటుంది, ఓకేనా? మనం స్టోరీ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. మణిప్రవాళం ఉద్దేశ్యం: శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఆయన ఆస్థానంలోని అష్టదిగ్గజ కవులలో ఒకరైన తెనాలి రామకృష్ణుని గురించి తెలియజేస్తూ వికట కవి అని పేరు గల రామకృష్ణ కవి తన తెలివితేటలు అందరినీ ఎలా మెప్పించేవాడో వినోదాత్మకంగా తెలియజేయడం, విద్యార్థులలో మానసిక వికాసం కలిగించడమే ఈ పాఠ్యభాగ ఉద్దేశ్యం. శ్రీ కృష్ణదేవరాయల వారి ఆస్థానంలో అష్టదిగ్గజములు అని పేరు పొందిన మహాకవులు ఎనిమిది మంది ఉండేవారు. శ్రీ కృష్ణదేవరాయలు స్వయంగా కవి ఆముక్తమాల్యదై అనే గ్రంథాన్ని అచ్చ తెలుగులో వ్రాసిన కవిరాజు. కవిగా తాను కన్నడ ప్రభువు అయిన ఆంధ్ర భాషాభిమాని. ఆ అభిమానంతోనే ఎనిమిది మంది కవులను తాను తన ఆస్థానంలోని నియమించుకొని వారిని ఎప్పుడూ సత్కరిస్తూ ఉండేవాడు. అటువంటి కవులలో తెనాలి రామకృష్ణ కవి ఒకరు. కాళికాంబ అనుగ్రహాన్ని పొందిన ఈ కవి తెలివితేటలకు ముచ్చటపడి రాయలు ఎంతో అభిమానించేవారు. రామకృష్ణ కవి తన తెలివితేటతో ఎన్నో సమస్యలు పరిష్కరించేవారు. దీని వలన రాజ్యం గౌరవ ప్రతిష్టలు పెరుగుతూ ఉండేవి. సమయస్ఫూర్తితో అతడు చెప్పే చాటు పద్యాలు, చమత్కార కవిత్వం అందరినీ ఆకట్టుకునేవి. ఈయనకు వికట కవి అనే బిరుదు కలదు. ఒకసారి రాయలవారు సభ తీరి ఉండగా మాధవుడు అనే కవి పరదేశం నుండి వచ్చాడు. ఆ పరదేశి అనేక దేశాలు సందర్శించి ఎంతోమంది కవులను తన పాండిత్యంతో ఓడించానని, ప్రచండ పండితుడు అనే బిరుదును పొందానని తెలిపాడు. తన పేరు మాధవుడు అని, తను మణిప్రవాళంలో అనేక రచనలు చేశానని చెప్పాడు. తనకి అనేక భాషలలో ప్రావీణ్యం ఉన్నదని చెప్పాడు. మణిప్రవాళంలో తనకంటే గొప్పగా రచనలు చేసి తనను ఓడించగల పండితుడు కోసం రాయలవారి కొలువుకి వచ్చానని చెప్పాడు. రాయలవారు ఆస్థాన పండితులని మాధవ కవి సవాలుకి సమాధానం చెప్పమన్నట్లు సభలోని అష్ట అష్టదిగ్గజ కవులందరితో పాటు తెనాలి రామకృష్ణుని వైపు చూశారు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు లేచి, మహారాజా, రెండు విభిన్న భాషలతో రచన చేస్తే దాన్ని మణిప్రవాళం అంటారు. ఈ మాధవ కవి గారు అనేక భాషల్లో పాండిత్యం ఉన్నదని చెబుతున్నారు. వీరిని అనేక భాషలు కలిపి ఒక అర్థవంతమైన వాక్యాన్ని చెప్పవలసిందిగా ప్రార్థిస్తున్నా అన్నారు. దానికి రాయలవారు, మాధవ కవి, మీరు అనేక భాషల్లో అర్థవంతమైన వాక్యం ఒకటి చెప్పగలరా అన్నారు. మహారాజా, నాకు ఒకరోజు గడువు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అన్నాడు మాధవ కవి. సరే, రేపు సభలో ఎవరు అనేక భాషల్లో అర్థవంతంగా ఒక వాక్యం చెబితే వారే గెలుస్తారు అని చెప్పి సభ చాలించారు రాయలవారు. కృష్ణ కవి అనేక భాషలను కలిపి అర్థవంతంగా ఎలా వ్రాయాలి అని ఆలోచిస్తూ ఇంటికి చేరుకున్నాడు. ఎంత ఆలోచించినా ఈ గండం నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు. మర్నాడు ఉదయాన్నే రామకృష్ణ కవి బావగారు ఆవు ఈనింది అని జున్నుపాలు తెచ్చాను అని రామకృష్ణ కవికి జున్నుపాలు అందించాడు. జున్నుపాలు తీసుకుంటూ ఈనింది ఏ ఆవురా బావా అని అడిగాడు. మన మచ్చల ఆవుకి కోడిదూడ పుట్టింది అన్నారు రామకృష్ణ కవి బావగారు. వాక్యంలో ఉన్న ఇతర భాషలు గుర్తించిన రామకృష్ణ కవి పట్టలేని సంతోషంతో ఆనందంతో మరుసటి రోజు త్వరగా తయారై రాయలవారి కొలువుకు బయలుదేరి వెళ్ళాడు. నిండు సభలో మాధవ కవితో మీరు అనేక భాషలు కలిపి ఒక వాక్యం చెబుతారా? మీరు మణిప్రవాల రీతిలో పండితులు కదా అని అడిగాడు రామకృష్ణ కవి. ఏమి ఏమీ తోచని మాధవ కవి ముందుగా మీరు చెప్పండి రామకృష్ణ కవి అన్నాడు. అయితే వినండి, ఇప్పుడు నేను చెప్పే వాక్యం అనేక భాషలతో కూడినది. ఏ ఆవురా బావా అని చెప్పారు. వెంటనే మాధవ కవి రాయలవారితో ప్రభు, ఇది పూర్తిగా తెలుగు వాక్యం కనుక నేనే గెలిచాను అని ప్రకటించారు. దీనికి సమాధానంగా రామకృష్ణ కవి పదం, అర్థం, భాష ఇలా మూడు రకాలు చెప్పారు. పదం, అర్థం, భాష. పదం ఏంటి అంటే ఏ, అర్థం ఏంటి అంటే రా, భాష ఏంటి అంటే మరాఠీ. అలాగే మళ్ళీ పదంలో ఆవ్, పదంలో ఆవ్ అన్నాడు, అర్థంలో రా అన్నాడు. భాష వచ్చేసరికి ఆవ్రా కదా, భాష వచ్చేసరికి హిందీ అనమాట. మళ్ళీ పదం రా అన్నాడు, అర్థం కూడా రా అన్నాడు, భాష తెలుగు. అలాగే పదం బా అన్నాడు, అర్థం రా అన్నాడు, భాష వచ్చేసరికి కన్నడ. అలాగే సేమ్ పదం వా అన్నాడు, అర్థం రా అన్నాడు, భాష తమిళం అన్నాడు. ఇలా ఏ ఆవురా బావా అనే వాక్యంతో ఐదు భాషలు ఇమిడి ఉన్నాయి అని సభలో వివరించారు. మాధవ కవి తెల్లముఖం వేశాడు. రామకృష్ణ కవి చెప్పింది సరైన వాక్యమే గనుక చేసేదేమీ లేక తన ఓటమిని ఒప్పుకున్నాడు మాధవ కవి. దాంతో సభలోని వారంతా హర్షతిరేకంతో చప్పట్లు కొట్టారు. రాయలవారు తెనాలి రామకృష్ణని ఘనంగా సత్కరించారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.